Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను పది సంవత్సరాల తర్వాత మా కాలేజ్ దగ్గరికి వెళ్తున్నాను సర్టిఫికేట్స్ కోసము. అలాగే గుంటూరులో అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాను. ఎందుకు ఏంటనేది వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా శాన్వి పాప చూడండి, జీన్స్ ప్యాంట్ వేసి ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి టైం ఎయిట్ థర్టీ అయిందనమాట. చెర్రీని స్కూల్లో అయితే డ్రాప్ చేసి మేమైతే గుంటూరు అయితే వెళ్తాం అనమాట బైక్ మీద. ఇంకా బైక్ బ్రేక్స్ అయితే కొంచెం లూజ్గా ఉంటే ఇక్కడ టైట్ చేయిస్తున్నారు. మళ్ళీ చాలా దూరం వెళ్ళాలి కదా, శాన్వితో ఉన్నాము ఇబ్బంది పడతామేమోనని చెప్పేసి ఇక్కడైతే ఫిక్స్ చేస్తున్నారు. ఇంకా విజయవాడ అయితే వచ్చామన్నమాట. ఇంకా మాస్టర్కి ఫోన్ వస్తే పక్కన ఆపి మాట్లాడుతున్నారు. మేమైతే ఇంకా పక్కన కూర్చుని కొంచెంసేపు అలా నుంచున్నాం అనమాట. బైక్స్ ఎక్కువసేపు కూర్చోవాలన్నా కూడా కొంచెం ప్రాబ్లమే కదా. ఇంకా బైక్ మీద అయితే విజయ గుంటూరు వెళ్ళిపోతున్నాము. గుంటూరు విజయవాడ నుంచి ఇంకా డైరెక్ట్ గుంటూరుకి ఏంటంటే హైవే మీద అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది బుడంపాడు హైవే దాటేసాము. ఈ ఆంజనేయ స్వామి లాల్పురం దగ్గరలో ఉంటుంది. నాకు చాలా బాగా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే డైలీ మా కాలేజ్ బస్సు ఇటు నుంచే వచ్చేదన్నమాట. ఈ ఊర్లో అదన్నీ మాస్టర్కి చూపిస్తున్నాను. ఎన్నిసార్లు వచ్చినా చెప్తానే ఉంటాను. అందుకోసం మాస్టర్ ఎన్నిసార్లు చెప్తావే అంటున్నారు. అయినా కానీ సరే చెప్తానే ఉంటాను. ఎందుకంటే అవన్నీ మన కాలేజ్ డేస్ కదా, బోల్డ్ అని మెమరీస్ ఉన్నాయి నాకు. మా ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియో చూస్తూ ఉంటారు, వాళ్ళు కూడా గుర్తు తెచ్చుకుంటారు. ఇంకైతే మా అక్క వాళ్ళ ఇంటికైతే నాయుడుపేట అనమాట వాళ్ళ ఊరు, అక్కడికైతే వచ్చాము. ఎందుకంటే మా బావకి ఆపరేషన్ చేశారు కాలుకి, పలకరించడానికైతే వచ్చాం అనమాట. ఎలా అయిందంటే కా కింద పడిపోయి కాలుకి దెబ్బ తగిలి ఆపరేషన్ అయితే చేశారు. వీడియో తీస్తుంటే వద్దే బాబు తీబాకు అంటున్నాడు, కానీ నేనైతే అలా చిన్నగా అయితే వీడియో తీసాను అనమాట. ఇంకా మా బావనైతే పలకరించడానికైతే ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ ఒక టూ అవర్స్ ఉండి తర్వాత ఇంకా భోజనం చేసేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి మళ్ళీ నా కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే సర్టిఫికేట్స్ తీసుకోవాలన్నమాట. నా కాలేజ్లోనే ఉండిపోయాయి ఇన్ని ఇయర్స్, నా సర్టిఫికేట్స్ తెచ్చుకోవడానికే నాకు కుదరలేదన్నమాట. కానీ సర్టిఫికేట్స్ అనేవి ఎప్పటికైనా అవసరమే కదా, తెచ్చుకోవాలని చెప్పి ఇప్పుడైతే ఈరోజు వెళ్తున్నాము. ఇంకా అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇది కూడా నా one of the most favourite place అనమాట. డైలీ నేను కాలేజ్ బస్ అక్కడే ఎక్కేదాన్ని. ఇంక ఈ టెంపుల్ కూడా తెలిసిందే కదా మీ అందరికీ, చాలా ఫేమస్ టెంపుల్ వినాయక స్వామి టెంపుల్ అనమాట. ఇంక తర్వాత దారిలో వస్తూ మా అక్కను కూడా తీసుకొచ్చామన్నమాట. కొంచెం బాగా మాట్లాడి రిక్వెస్ట్ చేసి సర్టిఫికేట్స్ తీసుకొస్తుందని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆల్మోస్ట్ పది సంవత్సరాల తర్వాత మా కాలేజ్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. కాలేజ్ బస్సులో కాలేజ్కి వెళ్ళటము, ఆ అట్మాస్ఫియర్ అంతా ఎంత బాగుంటుందో కదా. ఇదేనమాట మా college, Chalapathi institute of technology, Amaravati దగ్గరలో ఉంటుంది, మోతడక అనే ఊర్లో అనమాట. ఇంక ఇక్కడైతే ప్రిన్సిపాల్ సార్తో మాట్లాడాము. ఫస్ట్ అయితే ఫుల్ ఫోర్ ఇయర్స్ ఫీజు అట్లా పే చేసి తీసుకోమని చెప్పారు. కానీ కొంచెం మా అక్క తన టాలెంట్ని ఉపయోగించి కొంచెం బాగా రిక్వెస్ట్ చేస్తే కొంచెం అమౌంట్ కట్టమన్నారు. ఇంకా ఆ అమౌంట్ అయితే కడుతున్నాం అనమాట. ఇంక ఇదేనమాట.
మా కాలేజ్ పైకి వెళ్ళి ఇవన్నీ చూస్తున్నాం అనమాట. ఇదే electronics and communication engineering and మా క్లాస్ రూమ్ కూడా ఇదేనమాట. ఇవన్నీ చూస్తుంటే అప్పుడు మెమరీస్ అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇంకా వాళ్ళు అయితే ఒక ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ అయితే ఫిల్ చేసి ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్స్ అన్నిట్లో సైన్స్ చేయించుకురమ్మన్నారు. అండ్ లైబ్రరీకి వెళ్తే ఇంక నేను అప్పుడు ఒక బుక్ తీసుకున్నానంటే ఆ బుక్ మళ్ళీ రిటర్న్ చేయలేకపోయాను. ఆ బుక్కి అయితే తీసుకున్నప్పుడు టూ సెవెంటీ రూపీస్ ఉంది, ఇప్పుడు డబల్ వేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే పే చేయమన్నారు. ఇలా ఒక లెటర్ రాయించి దానికి ఫీజు పే చేయించి మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకెళ్తేనే ఆ ఫామ్ మీద అయితే సైన్ చేయించారు. అలాగే అన్ని డిపార్ట్స్ డిపార్ట్మెంట్స్తో సంతకాలు అయితే సైన్స్ అయితే పెట్టించేసాను అనమాట. ఇప్పుడైతే ఫీజు పే చేశాను. ఫీజు పే చేసిన తర్వాత ఫైనల్గా నా సర్టిఫికేట్స్ అయితే నా చేతిలోకి వచ్చినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఇన్ని సంవత్సరాలు కష్టపడిన చదువుకి అదొక వాల్యూ అనమాట. మన సర్టిఫికేట్స్ అని మాస్టర్ అయితే చూస్తున్నారు, అన్నీ ఒరిజినల్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి. చాలా హ్యాపీగా అనిపించింది కాలేజీలో కూడా. మాస్టర్కి కూడా మా క్లాస్ ఇదే, మా లైబ్రరీ ఇదే, మా క్యాంటీన్ ఇదే అని చెప్పి అన్నీ చూపించాను. ఇంకా మెస్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. నైట్ లేట్ అయిపోయింది. ఇంకా మా నాన్నకి చూపిస్తున్నాను, నాన్న ఇన్ని రోజులు నువ్వు నన్ను ఎంతో కష్టపడి చదివిపించిన వాటికి ఇవేనమాట నేను చదివిన దానికి గుర్తు అని చూపిస్తే మా నాన్న కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇంకా కాలేజ్ చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ కాలేజ్కి వెళ్తే బాగుండు అనిపించింది, కానీ ఇప్పుడు వెళ్ళలేం కదా. కానీ ఇంత సడన్గా ఎందుకు సర్టిఫికేట్స్ తీసుకొచ్చాము అనేది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటానన్నమాట. కానీ సర్టిఫికేట్స్ మాత్రం ఎవ్వరు కాలేజీల్లో వదిలేయకండి. అమౌంట్ పే చేయించుకుంటారు, డబల్ డబల్ అమౌంట్. అయినా సర్టిఫికేట్స్ అనేది మనం చదివిన చదువుకి ఒక గుర్తింపు అనమాట. అవి ఎప్పుడూ వదులుకోకూడదు. నేను టెన్ ఇయర్స్ ఎందుకు లేట్ చేశానా అని చాలా బాధపడుతున్నాను ఇప్పుడు. కానీ ఇప్పుడైనా సరే తెచ్చుకున్నానని చెప్పి హ్యాపీగా అనిపించింది. ఇంకా వీడియో అయితే అది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫైనల్గా వెళ్ళే ముందైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.